C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి.
అప్రమత్తతతోనే ఎయిడ్స్ నివారణ. తాండూరులో ఎయిడ్స్ నియంత్రణపై అవగాహన ర్యాలీ. ర్యాలీని ప్రారంభించిన సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్. అప్రమత్తతతోనే ఎయిడ్స్ నియంత్రించవచ్చని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అన్నారు. సోమవారం తాండూరులో వైద్య ఆరోగ్య శాఖ దిశ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటి ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని అవగాహన ర్యాలీ నిర్వహించారు. తాండూరు పట్టణంలోని జిల్లా ఆసుపత్రి వద్ద తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో వైద్య అధికారులు, నర్సింగ్ కళాశాల విద్యార్థులు, దిశ సంస్థ వాలంటీర్లు పాల్గొని ఎయిడ్స్ నియంత్రణపై నినాదాలు చేస్తూ అవగాహన కల్పించారు. అనంతరం జిల్లా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ స్వచ్ఛన్న కుమారి మాట్లాడుతూ జిల్లాలో ఎయిడ్స్ వ్యాధి నియంత్రణకు కృషి చేస్తున్నామని తెలిపారు. అప్రమత్తతతోనే ఎయిడ్స్ నియంత్రించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం ఆఫీసర్లు డాక్టర్ రవీందర్ యాదవ్, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వినయ్ కుమార్, తాండూర్ ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ జయప్రసాద్, ఐసిటిసి, ఏఆర్టీ వైద్య సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కండోమ్తో హీరో అవుతారా? కండోమ్తో హీరో అవుతారా? కండోమ్తో హీరో అవుతారా?
ప్లకార్డ్స్ అన్నాలని చెప్పలేదా ఎవరికి?
Swarnakumari, D M H O Vikarabad. ఈరోజు వరల్డ్స్ ఎయిడ్స్ డే మనం జరుపుకుంటున్నాము మన జిల్లాలో. దీని ద్వారా ఏంటంటే మన యువతలో అవగాహన కల్పించటము, యువతలో అవగాహన కల్పించటము, ఎయిడ్స్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెస్టులు చేయించడము, సిడి ఫోర్ కౌంట్ ఆరు నెలలకు ఒకసారి చేయించడము, వాళ్ళ డ్యూ ప్రకారము, వాళ్ళ సివియారిటీ ప్రకారము వాళ్ళకి అవసరమైనటువంటి తేదీలలో ఆ టైంలో టెస్టులు చేయించి వాళ్ళకి ఏఆర్టీ చికిత్స అందించి దాన్ని బట్టి వాళ్ళని ఉన్నంతలో హెల్తీగా తయారు చేసి అదేవిధంగా అవగాహన కల్పించడం, యువత ముఖ్యంగా యువతలో, గర్భిణీ స్త్రీలలో వీళ్ళలో అవగాహన కల్పించడం అనేది మనం ఈ ఈ కార్యక్రమం ద్వారా చేస్తూ ఉన్నాము.
కొంచెం గట్టిగా మేడం.
ఇప్పుడు దీనికి థీమ్ ఏంటంటే ఓవర్కమింగ్ the disruptions అనేది, ట్రాన్స్ఫార్మింగ్ the AIDS response అనేది మన ఈ సంవత్సరం మనకి ఇచ్చినటువంటి థీము. దీంట్లో పరీక్షలు చేయించడము, ట్రీట్మెంట్ అందించడము, అవగాహన కల్పించడము ఇవన్నీ కూడా మనం చేస్తాము. ఈ సంవత్సరం మనం నూట తొంభై మందిని ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు మనం మన జిల్లాలో ఐడెంటిఫై చేయడము, ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముప్పై మూడు జిల్లాల్లో లింక్ వర్కర్స్ ఉన్నారు. ఆ లింక్ వర్కర్స్ ద్వారా మనకి సేవలు అందుతున్నాయి. అదేవిధంగా ఐసిటీసీ సెంటర్స్, ఏఆర్టీ సెంటర్స్ ద్వారా ట్రీట్మెంట్ అందుతుంది. ఈ రకంగా మనం ఎయిడ్స్ అనే ప్రోగ్రాన్ని మన జిల్లాలో ముందుకు తీసుకెళ్తున్నాం.
తాండూరులో ఇప్పటి వరకు ఎంతమంది టెస్ట్?
జిల్లా మొత్తం వన్ నైంటీ త్రీ, నూట ముప్పై తొమ్మిది మందికి.
ఇంకా ఎక్కడెక్కడ?
మనము పరిగి ఉంది, తాండూరు ఉంది, వికారాబాద్ ఉంది, చేస్తాం.
తాండూరులో ఎంతమంది ఉండొచ్చు?
నూట తొంభై అయిపోయిందా? Okay madam.